మనసు మానవుడి స్నేహితుడా? శత్రువా? ఆదిశంకరులు మనసును కోతితో పోలుస్తారు. కోతి నిరంతరం కదులుతూ ఉండటం వలె మన మనసు కూడా అశాంతిగా కోరికల అడవిలో సంచరిస్తుంటుంది. మనసు డబ్బు, ఇంద్రియ సుఖాల వంటి విషయాలకు ఆకర్షితమై వాటి వెంట పరుగెడుతుంది. దీన్ని అదుపులో పెట్టాలంటే భగవంతుని అనుగ్రహం అవసరం. అహింస, ఇంద్రియ నిగ్రహం, దయ, క్షమ, శాంతి, తపస్సు, ధ్యానం, సత్యం అనే 8 గుణాలు శ్రీ మహావిష్ణువుకు ప్రీతికరమైనవి. ఇవి మనసును శుద్ధి చేసి భగవంతునికి అర్పించాల్సినవి అని స్వామి శివానందలు చెప్పారు. మన సమస్యలు, కష్టాలు మన మనసులోనే పుట్టి ప్రపంచంలో ప్రత్యక్షమవుతాయి. మన మాటలు, ఆలోచనలు పరస్పరం అనుసంధానమైనవి. మంచి ఆలోచనలు మంచి మాటలుగా మారతాయి. మంచి మాటలు మంచి కర్మలకు దారితీస్తాయి. అందుకే మనస్సును స్వచ్ఛంగా ఉంచుకోవడం ఎంతో అవసరం. దుర్యోధనుడికి లోకంలో మంచివారు కనిపించలేదు, ధర్మరాజుకు చెడ్డవారు కనిపించలేదు. ఇది వారి మానసిక స్థితిని తెలియజేస్తుంది. మనసు స్వభావాన్ని బట్టి మనకు లోకం ఎలా కనిపిస్తుందో మారుతుంది. మనసును అదుపులో ఉంచుకోలేకపోతే అది మనకే శత్రువుగా మారుతుంది. మనసు స్థిరంగా ఉంచడానికి గీతాచార్యుడు చెప్పినట్లు ఏ మార్పులను గమనించకుండా, నష్టలాభాలకు చలించకుండా మనోధైర్యంతో ముందుకు సాగాలి. మనస్సుకు రెండు వైపులున్నాయి. ఒకవైపు అది మానవుని అత్యంత మంచి స్నేహితుడు, మరొకవైపు అదే అతని మహాశత్రువుగా మారుతుంది. బుద్ధి, వివేకం ఉన్నంతకాలం మనసు శాంతిగా ఉంటుంది. కాని బుద్ధిని వినని మనసు అజ్ఞానంలో పడుతుంది. బుద్ధికి వినడం, గ్రహించడం, ఊహించడం, నియంత్రించడం వంటి 8 గుణాలు ఉన్నాయి. ఈ గుణాలను అనుసరించినప్పుడే మనస్సు ధర్మ మార్గంలో నడుస్తుంది. బుద్ధిని పట్టించుకోని మనసుకు విఫలత తప్పదు. మనస్సును అదుపులో ఉంచడానికి ధ్యానం, యోగా, నామస్మరణ, ప్రవచన శ్రవణం, సద్గ్రంథ పఠనం అవసరం. కళా సంస్కృతుల అనుభూతి, సామాజిక సేవా కార్యక్రమాలు మనస్సును మేల్కొలిపి ఆధ్యాత్మిక శాంతిని అందిస్తాయి. మనస్సును అదుపులో ఉంచుకుని జీవితం సౌఖ్యంగా గడపడం మన చేతిలోనే ఉంది. మన సంస్కృతి, మన విలువలు. ఈ వీడియోను చూసినందుకు ధన్యవాదములు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి.